సింహిక అనే రాక్షసి కొడుకు గార్ధభ నిశ్వణుడు శివుని చేత వరం పొందాడు. అన్ని లోకాలను జయించాడు. యజ్ఞంలో హరికి హావిభావాలు ఉండకూడదని చెప్పాడు. గార్ధభ నిశ్వణుడు చేసే ఆకృత్యాలకు తట్టుకోలేక దేవతలందరూ బ్రహ్మని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు అతన్ని నేనేం చేయలేనని బ్రహ్మదేవుడు దేవతలందరితో కలిసి విష్ణువు దగ్గరికి వెళ్లారు. గార్ధభ నిశ్వణుడికి వరం ఇచ్చింది ఈశ్వరుడు. ఆ వరం గురించి తెలుసుకుందామని బ్రహ్మ, విష్ణువు, దేవతలందరూ కలిసి కైలాసంలో ఉన్న శివుని దగ్గరికి వెళ్లి మీరు అతనికి ఇచ్చిన వరం ఏంటో చెప్పండి అని అడిగితే, అది అతనికి ఇచ్చిన వరం నేను చెప్పను అని శివుడు అన్నారు. అతని మరణ రహస్యాన్ని అతనితోనే చెప్పించి సంహరిస్తా అని విష్ణువు శివునితో అంటే, ఓ అలా అతన్ని సంహరిస్తే నాలో నుండి పుట్టిన ఒక అంశ నీకు దాసుడుగా ఉంటాడు. ఒకవేళ నీవు అతన్ని సంహరించకుంటే నువ్వు నాకు దాసుడుగా ఉండు అని శివుడు విష్ణువులిద్దరూ ప్రతిజ్ఞలు చేసుకున్నారు. అలా జరిగిన కొన్ని రోజుల తర్వాత ఒక పౌర్ణమి రోజు రాత్రి సమయంలో గార్ధభ నిశ్వణుడు తన రాజ్యంలో బయట గంధర్వగానం చేస్తుంటే వింటున్నాడు. అప్పుడే ఒక అందమైన స్త్రీ గానం చేస్తుంటే ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఎవరు నీవు అంటే నా పేరు సుందరి అని ఆమె చెప్తే, నేను నిన్ను వివాహం చేసుకుంటా అంటే నేను చేసుకునే వారికి మరణం ఉండకూడదని ఆమె చెప్పింది. ఓ అంతేనా, శివునికి నాకు తప్ప నా మరణ రహస్యం ఎవరికీ తెలియదని గార్ధభ నిశ్వణుడు ఆమెతో చెప్పాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.